Welcome to Akshaya real talks. నిత్య జీవితంలో మనం రోజు one rupee, two rupees, five rupees, ten rupees coins చూస్తూనే ఉన్నాం, చలామణి చేస్తూనే ఉన్నాం. మనం రోజు చూసే one rupee, two rupees, five rupees, ten rupees కాయిన్స్లో వాటిని ముద్రించిన సంవత్సరం కింద స్టార్, డైమండ్, చుక్క లాంటి గుర్తులు ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించారా? అలా ఎందుకు ఉంటాయి? ఒక కాయిన్ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. One rupee coin, two rupees, five rupees, ten rupees కాయిన్లో మీరు ఏ కాయిన్ అయినా తీసుకోండి, వాటిలో దాన్ని ముద్రించిన సంవత్సరం కింద స్టార్, డైమండ్, చుక్కలు ఉంటాయి. అవి ఆ నాణ్యం ఎక్కడ ముద్రించాయో చెబుతాయి. మనకు కనిపించే డైమండ్ గుర్తు ముంబైని, అదేవిధంగా స్టార్ గుర్తు హైదరాబాద్ని, చుక్క నోయిడాని సూచిస్తాయి. కానీ కొన్ని నాణేలు ఏ గుర్తు లేకుండా ఖాళీగా ఉంటాయి. ఏ గుర్తు లేకుండా ఉన్న కాయిన్స్ కోల్కతా టంకశాల మింట్కి సూచిక. అందరూ తమ గుర్తులు పెట్టుకున్నప్పుడు కోల్కతా మాత్రం ఎందుకు అలా వదిలేసిందంటే, మన దేశంలో అదే తొలి ముద్రణశాల. ఒకప్పుడు అదొక్కటే ఉండేది కాబట్టి ప్రత్యేకంగా తన ముద్రను పెట్టుకోలేదు. కానీ ఆ తర్వాత వచ్చినవి కోల్కతా కంటే భిన్నమైనవి అని తెలియజేయడానికి తమ ముద్రను వాడటం మొదలుపెట్టాయి. One rupee coin, two rupees coin తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా five rupees, ten rupees coins తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. భారత ప్రభుత్వం అనేక రకాల కాయిన్స్ తయారు చేస్తుంది. నాణేల ముద్రించడానికి కూడా ప్రభుత్వం కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తుంది. అటువంటి నాణేలు చాలా ఉన్నాయి. ముద్రణలో ప్రభుత్వం దాని వాస్తవ విలువ కంటే ఎక్కువ ఖర్చు చేస్తుంది. ఉదాహరణకు ఒక రూపాయి నాణ్యం తయారీకి అయ్యే ఖర్చు తెలిస్తే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ప్రతి నాణ్యానికి వేరువేరు ఖర్చులను ప్రభుత్వం భరించాలి. ఆర్బీఐ ప్రకారం నిజానికి ఒక రూపాయి నాణ్యాన్ని తయారు చేయడానికి ఒక రూపాయి పదకొండు పైసలు, అదేవిధంగా రెండు రూపాయల నాణ్యం కోసం ఒక రూపాయి ఇరవై ఎనిమిది పైసలు మరియు ఐదు రూపాయల నాణ్యం తయారీకి మూడు రూపాయల అరవై ఎనిమిది పైసలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా పది రూపాయల నాణ్యం కోసం ఐదు రూపాయల యాభై నాలుగు పైసలు ఖర్చు అవుతుంది. నాణేలు ముంబై, అలీపూర్, కోల్కతా, సైఫాబాద్, హైదరాబాద్, చర్లపల్లి, హైదరాబాద్, నోయిడా, యూపీలో ఈ నాలుగు భారత ప్రభుత్వ మింటులో ముద్రిస్తారు.
నాణేలు ఆర్బీఐ చట్టం ప్రకారం రిజర్వ్ బ్యాంకు ద్వారా మాత్రమే చలామణి కోసం జారీ చేస్తారు. ఒక భారతీయ రూపాయి విలువ వంద పైసలతో సమానం. ప్రస్తుతం ఒక రూపాయి నాణెం చలామణిలో ఉన్న అతి చిన్న భారతీయ నాణెం అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి భారతీయ రూపాయి నాణేలు స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడ్డాయి. గుండ్రని ఆకారంలో ఒక రూపాయి నాణెం బరువు మూడు పాయింట్ డెబ్బై ఆరు గ్రాములు, ఇరవై ఒకటి పాయింట్ తొంభై మూడు మిల్లీమీటర్ వ్యాసము, ఒకటి పాయింట్ నలభై ఐదు మిల్లీమీటర్ల మందం కలిగి ఉంటుంది. భారతదేశంలో ఒక రూపాయి నాణాలు మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభైలో ముద్రించబడ్డాయి. రెండు రూపాయల నాణ్యం బరువు నాలుగు పాయింట్ సున్నా ఏడు గ్రాములు, ఇరవై మూడు మిల్లీమీటర్ల వ్యాసంతో తయారు చేస్తారు. అదేవిధంగా ఐదు రూపాయల నాణ్యం నికెల్ ఇత్తడితో తయారు చేస్తారు. దీని బరువు ఆరు పాయింట్ డెబ్బై నాలుగు గ్రాములు, ఇరవై మూడు మిల్లీమీటర్ వ్యాసంతో దీన్ని తయారు చేస్తారు. పది రూపాయల నాణ్యం బరువు ఏడు పాయింట్ డెబ్బై నాలుగు గ్రాములు, ఇరవై ఏడు మిల్లీమీటర్ వ్యాసంతో దీనిని తయారు చేస్తారు. ఈ విధంగా తయారు చేయబడ్డ నాణేలను మనం చలామణి చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching this video.